Hi friends, welcome to my YouTube channel. Offer లెటర్లు రెడీ అని మనకు Paper clipping రావడం జరిగింది. త్వరలో పంచాయతీ కార్యదర్శులకు పోస్టింగ్స్ అని మనకు అప్డేట్ ఇవ్వడం జరిగింది. జూనియర్ పంచాయతీ కార్యదర్శి పోస్టులకు ఎంపికైన వారికి త్వరలో ఆఫర్ లెటర్లు ఇచ్చేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున అనుమతి కోసం సీఈఓ రజత్ కుమార్కు పంచాయతీరాజ్ శాఖ ఉన్నతాధికారులు లేఖ రాశారు. నేడో రేపో అనుమతి రావచ్చని భావిస్తున్నారు. పరీక్ష నిర్వహణ ఫలితాల్లో అవకతవకలు జరిగాయని కొంతమంది అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించడంతో ఆఫర్ లెటర్లు ఇవ్వద్దంటూ స్టే ఇచ్చింది. సో మనకు మళ్ళీ రీసెంట్గా నిపుణుల కమిటీ అని వేయడం జరిగింది. ఈ నిపుణుల కమిటీ అనేది పరీక్ష పేపర్ నియామక విధానాన్ని పరిశీలించి ఇందులో ఎటువంటి అవకతవకలు లేవని నివేదిక ఇవ్వడం జరిగింది. దీంతో హైకోర్టు స్టే ఎత్తేసింది. అధికారులకు ఆఫర్ లెటర్లు ఇచ్చేందుకు అనుమతి ఇవ్వడం జరిగింది. 2018 ఆగస్టులో నోటిఫికేషన్ విడుదలైంది. సుమారు 5,18,000 మంది అప్లై చేసుకున్నారు. గత ఏడాది అక్టోబర్ 10న పరీక్ష నిర్వహించి డిసెంబర్ 19న ఫలితాలు విడుదల చేశారు. ఆ తర్వాత 2 రోజులకే సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయింది. కానీ ఏదైతే కొంతమంది కోర్టుకు ఎక్కారో దానివల్ల ఆలస్యం అనేది అయిపోయింది. సో ఇప్పుడు మనకు సర్పంచులు వచ్చారు, కార్యదర్శులు లేరని త్వర త్వరగా ప్రక్రియను పూర్తి చేయడం కోసం అధికారులు సన్నద్ధాలు చేయడం జరుగుతుంది. సో స్పష్టత రాగానే 2-3 రోజుల్లో స్పష్టత రాగానే వెంటనే ఆఫర్ లెటర్లు ఇచ్చేసి జాయినింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.